హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. ఈరోజు నేను మీకు చూపించబోతున్న కలెక్షన్ ఏంటంటే కనుక ప్లెయిన్ cut sarees, fancy plain cut sarees. ప్లెయిన్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. డిజైన్స్ అంటే ఏంటి, ప్లెయిన్ అంటుంది, డిజైన్స్ అంటుంది అని అనుకుంటున్నారేమో. అంటే ఏంటంటే ప్లెయిన్ ఇప్పుడు ఇది చూసారు, ఇది వచ్చేసి మొత్తం ప్లెయిన్ షిమ్మర్ క్లాత్. ఇది మధ్యలో అది స్పేస్ సిల్క్, మధ్యలో జిమ్మిచ్చు వస్తుంది. అటు పక్కన చూస్తుంటే కనుక ప్లెయిన్ మీద లైన్స్ ఉంటాయి, సిల్వర్ లైన్స్. ఇంకోటి చూసుకుంటేనేమో ప్లెయిన్ మీద క్రష్ ఉంటుంది. ఇంకోటి చూసుకుంటేనేమో ప్లెయిన్ మీదే దీన్ని ఏమంటారు, ఆర్గంజా స్టైల్ వస్తుంది. ఇంకోటి వచ్చేళ్ళకి సిల్వర్ లైన్స్ కాకుండా మామూలు లైన్స్ వస్తాయి. ఇంకోటి వచ్చేళ్ళకి మధ్యలో షిమ్మర్ లైన్స్ వస్తాయి. ఆ విధంగా different different colours, different different qualities, different different designs ఉంటాయి. మీకు మన వీడియో మొత్తంలో అవన్నీ డిజైన్స్ అంటే నేను చెప్పినవి అన్నీ కూడా మీకు చూపిస్తారు. ఇది చూడండి, ఇది ప్లెయినే కానీ ప్లెయిన్ మీద అలా లైన్స్ కొంచెం క్రష్ టైప్లో అలా ఉంది, చాలా బాగుంటుందండి. ఇది నేను మీకు నేను రెడీ అయిన ప్లెయిన్ శారీ మీద ఒక ఫోటో కూడా మీకు చూపిస్తానమాట. తమ్నేల్లో చూడండి. ఇదిగోండి, దాని కింద వచ్చేళ్ళకి ప్లెయిన్ మీద సిల్వర్. ఇది వచ్చేసి ప్యూర్ ప్లెయిన్ సాటిన్ అనమాట. సాటిన్లో వస్తుంది, ఆర్గంజలో వస్తుంది, షిమ్మర్లో వస్తుంది, క్రష్లో వస్తుంది, స్పేసిల్క్లో వస్తుంది, జిమ్మిచ్చులో వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఇవన్నీ వచ్చేళ్ళకి కట్ శారీస్. ఇది జాయింట్ వచ్చేళ్ళకి మిడిల్ వస్తుంది, పక్కాగా కన్ఫర్మ్ మధ్యలో కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది, జాయింట్ కనిపించదు మనకి బయటికి. అతుకు మధ్యలోకి వెళ్ళింది. కొలత వచ్చేళ్ళకి 6 మీటర్లు అని చెప్తాం. 6 మీటర్ల పైనే కానీ కిందకి రాదనమాట. అంటే 5, 6 లోపు కిందకి అంటే 6 మీటర్ల లోపు అలా రాదనమాట, 6 మీటర్ల పైన వస్తుంది. సో ఈ శారీస్ వచ్చేళ్ళకి మనం ఇందులో బ్లౌజ్ కూడా మీరు కట్ చేసుకుని కుట్టుకుంటా అనుకుంటే బ్లౌజ్ కూడా వస్తుంది, క్లాత్ రాదు అని అట్లా. 6 మీటర్ల పైన అంటే మనకు బ్లౌజ్ కూడా క్లాత్ వచ్చేస్తుంది. కాకపోతే దీనికి అదే బ్లౌజ్ కన్నా కూడా డిఫరెంట్గా ఇప్పుడు ఆపోజిట్ కలర్లో లైట్ కలర్కి డార్క్ కలర్, డార్క్ కలర్కి లైట్ కలర్, అలా ఆపోజిట్లో బ్లౌజ్ మనం బయట వేరుగా తీసుకొని స్టిచ్ చేయించుకుంటే మంచి ఫ్యాన్సీ శారీ. ఈ శారీని బారు చీర విత్ బ్లౌజ్ మనం కొనాలంటే కనుక ఈజీగా 700 అలా అమ్ముతారు. నేనేంటి మా నార్మల్ క్వాలిటీ, ఇంకా మన దగ్గర కట్ శారీస్లో నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. ఆ క్వాలిటీ కన్నా కూడా తక్కువ క్వాలిటీయే మీకు 700, 800 అలా అమ్ముతారు బారు చీర వచ్చేళ్ళకి. ఇది మనం కట్ శారీస్ మిడిల్ జాయింట్ 6 మీటర్ల కొలత. మీరు శారీగా కావాలనుకుంటే శారీగా రెడీ చేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక మదరు డాటర్ ఫ్రాక్ అయితే ఇద్దరికే అవుతుంది. ఓ 4 మీటర్లు 4 మీటర్లు 3 మీటర్లు 3 మీటర్లు చాలు అనుకుంటే కనుక టీనేజ్ అమ్మాయిలకు కూడా ఇద్దరికి ఫ్రాక్ అయ్యిద్ది. లేదు ఒక్కళ్ళే కుట్టించుకుంటాము, ఇం బాగా రావాలి అనుకుంటే కనుక ఒక్కళ్ళకి సూపర్ ఫ్యాబ్రిక్తో సూపర్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట సూపర్గా. అలాగే ఎలా కావాలంటే మనం అలా రెడీ చేయించుకోవచ్చు. ఇవి వచ్చేళ్ళకి కట్ శారీస్ 6 మీటర్స్ కొలత పైన మిడిల్ జాయింట్ పక్కాగా అతుకు కుచ్చుల్లో వస్తుంది. శారీకి అయితే కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు నేను తమ్నేల్లో పెట్టే శారీ వచ్చేళ్ళకి మన కట్ శారీస్లో మన షాప్లో తీసుకున్నదే, వేరే బ్లౌజ్ వేసాను చూడండి, అస్సలు అతుకు కనిపించదు. శారీ కట్టుకుంటే లుక్ చూడండి ఎంత బాగుంటుందో. మంచి ఆఫీస్ వేర్కైనా బాగుంటుంది, పార్టీ వేర్ అయినా బాగుంటుంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు. లేదంటే కనుక కొంచెం మనం జర్నీస్కైనా దేనికైనా సరే మంచిగా మనం రెడీ అయిన దాన్ని బట్టి ప్రతి దానికి ఉపయోగపడుతుందండి. అదనమాట. ఈరోజు మంచి శారీస్ మీకు చూపించాను అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ అయినా సరిపోతాయి, శారీ పర్పస్కైనా సరిపోతాయి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియోని మంచిగా సపోర్ట్ చేయండి. Thank you.